రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు రాము, నేను మ్యాక్స్ కంపెనీ ఎంప్లాయీని. ఈరోజు జోగులాంబ గద్వాల్ జిల్లా వాయిలాల గ్రామం ఇటికాల మండలంలో ఉన్నాము. ఒకసారి రైతు ఉన్నాడు. ఈ వెరైటీ ఏదో, ఈ వెరైటీ ఎలా ఉందో రైతు మాటల్లో తెలుసుకుందాం ఒకసారి. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న మీ పేరన్నా?
నా పేరు రామాంజనేయులు,
రామాంజనేయులు అన్న. ఏ ఊరన్నా మీది?
వావిలాల,
వావిలాల అన్న. అన్న మీరు వేసిన వెరైటీ ఏదన్నా ఇది?
మ్యాక్స్ కంపెనీ వైశాలి రకం.
వైశాలి అన్న.
అవును,
అన్న ఈ వెరైటీ ఎలా ఉందన్న?
ఈ వెరైటీ చాలా బాగుంది. ఇది మొత్తానికి ముడత కూడా తక్కువనే వచ్చేసి కాయ సైనింగ్ కానీ కాయ పూత దశలో కానీ కాయ బాగా పడుతుంది.
అన్న
ఇంకోటి వచ్చేసి ఎకరాకి 30 నుంచి 35 క్వింటాల వరకు దిగుబడి వస్తుంది ఒక ఎకరా.
ఒక ఎకరా. అన్న ఈ మీ ఊర్లో ఈ రకాలు వేసినారు కదన్న, తేజ రకాలు. చాలామంది రైతులు కూడా తేజ రకాలు వేశారు కదా, దానితో పాటు ఈ వెరైటీ ఎలా ఉందన్న?
తేజ రకాలతో పాటు సరిపోల్చుకుంటే మ్యాక్స్ కంపెనీ వైశాలి 100% బెటర్.
బెటరా అన్న? మిగతా రైతులు కూడా ఈ వెరైటీ వేసుకోవచ్చా అన్న?
మిగతా రైతులు చాలా ధైర్యంగా ఈ వెరైటీ చేసుకోవచ్చు. అది ఏందనేది ఒక రైతు చేసే వ్యవసాయము పెట్టుబడి సమగ్ర
సస్యరక్షణ మీద ఆధారపడి ఉంటుంది.
సస్యరక్షణ మీద ఆధారపడి కూడా ఒక 2-3 క్వింటాలు అటు ఇటు కూడా దిగుబడి తగ్గొచ్చు, పెరగవచ్చు. మొత్తానికైతే 30 నుంచి 35 క్వింటాల వరకు ఖచ్చితంగా పంట దిగుబడి వస్తుంది.
దిగుబడి వస్తుంది. అన్న మీరు పోయిన సంవత్సరం కూడా తేజ రకాలు వేశారు కదన్నా, ఆ వెరైటీతో పోల్చుకుంటే ఈ వెరైటీ మేలేనా అన్న?
పోయినసారి వేసిన తేజ దిగుబడి రకాల కంటే ఈ మ్యాక్స్ కంపెనీ వైశాలి రకము చాలా బెటర్, చాలా బెటరు.
చాలా బెటరా అన్న? అన్న బెటర్ అంటే ఏ విధంగా అన్న? తెగులు పరంగానా, లేదంటే కాపు పరంగానా, కాయ కలర్ కానీ సైజు కానీ ఎలా ఉంది మీరు ఒకసారి చెప్పండి అన్న.
తేజ రకం కంటే ఇది సైడ్ బ్రాంచెస్ చాలా బాగా వస్తాయి, మొక్క పెరుగుదల బాగుంటుంది.
అవునులేనా.
దీనికి తెగులు శాతం కూడా చాలా తక్కువనే.
తెగులు కూడా తక్కువనేనా అన్న? అంటే బూడిద తెగులా, పండాకు తెగులా, కాయ మచ్చనా?
కాయమచ్చ అసలుకే కాయమచ్చ లేదు. ఈ వర్షాభావ పరిస్థితులను బట్టి ఉంటే చాలా కొద్దిగా లైట్గా ఉంటుంది, లేకుంటే అసలుకే వర్షాలు తక్కువ ఉంటే కూడా అసలుకే ఇది మచ్చ తెగులు అనేది లేదు, కాయకుళ్ళు లేదు.
కాయ మచ్చ తెగులు అనేది కూడా రాదు. అన్న మిగతా రైతులకు కూడా చెప్పొచ్చా అన్న ఈ వెరైటీ వేసుకోమని?
చెప్పవచ్చు, చాలా ధైర్యంగా చెప్పుకోవచ్చు, ఇది చెప్పవచ్చు.
చాలా ధైర్యంగా కూడా చెప్పొచ్చు అన్న. అన్న ఒక ఎకరా ఎన్ని క్వింటాలు రావచ్చు అన్న ఇప్పుడు ఈ పొలాన్ని బట్టి?
మాకున్న ఇది బ్లాక్ సాయిల్ నల్లమట్టి నేల అయితే ఇది వచ్చేసి ఖచ్చితంగా 30 నుంచి 35 క్వింటాల వరకు దిగుబడి తీస్తాం.
30 నుంచి 35 క్వింటాలు ఒక ఎకరా దిగుబడి తీస్తారు.
అవును అవును.
ఈ వీడియోలో కూడా చూడవచ్చు, రైతు మాటల్లో కూడా వింటున్నాం కదా, ఎక్కడ చూసినా కానీ కూడా ముడత అనేదే లేదు. దగ్గర దగ్గర కాపు, కాయ కలర్ కానీ సైజు కానీ చాలా బాగుంది. ఎవరైనా కానీ కూడా తేజ రకాలు సాగు చేయాలనుకుంటే మ్యాక్స్ కంపెనీ వారిది హైబ్రిడ్ తేజ రకము వైశాలిని సాగు చేయవలసిందిగా మనవి చేస్తున్నాము. ఒకసారి చూద్దాం కాపు కూడా ఎలా ఉందో కింద. అన్న ఒకసారి కాపు చూపి అన్న.
దగ్గర దగ్గర కాపు, కాయ కలర్ కానీ సైజు కానీ చాలా బాగుంది. కింద కాపు బట్టి మళ్ళీ పై వరకు కూడా కాయలు, చెట్టు హైట్ కానీ సైడు బ్రాంచెస్ కూడా చాలా బాగున్నాయి. అన్న మీ సెల్ నెంబర్ చెప్పండి అన్న.
9951727433.
33. ఓకేనా?